హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మేమైతే ముందు షాట్లో చెప్పాను కదా, అడ్డాకులకైతే వెళ్తున్నాను. అడ్డాకుల ఎక్కడ అంటే ఇక్కడ మహబూబ్ నగర్, రాచాల ఇవి తెలిసిన వాళ్ళకి అయితే ఈజీగా తెలుస్తుంది ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి. ఇంకా ఈరోజు అయితే వెళ్ళాము ఆధార్ కార్డు అడ్రస్ చేంజ్ చేపిద్దామని, అలాగే రేషన్ కార్డు అప్లై చేయడానికి. ఆ పని అయిపోయిందని అయితే ఇంటికైతే వచ్చేసాము. నేనైతే షాప్ ఓపెన్ చేశాను, ఎందుకంటే టైం వచ్చేసి 4 అవుతుంది. అందరు చాయ్ కోసం వస్తారు. ఇంకా మా రియాన్ష్ గాడు అయితే అంగన్వాడీ నుంచి వచ్చాడు. వానికైతే ఫుల్ జ్వరం వచ్చింది, చాలా వేడిగా అయితే ఉంది. అందుకనేసి ఇంకా నేనైతే పడుకోబెట్టాను కొద్దిసేపు. ఏం తినట్లేదు, పాలు కూడా తాగట్లేదు, బిస్కెట్లు అయినా తింటామంటే తినట్లేదు. సరే అనేసి ఇంకా టెంపరేచర్ చెక్ చేసేది ఉంది మా దగ్గర. ఈ వీని కోసమే తీసుకున్నాను. ఒకసారి అయితే చెక్ చేశాను, 102 అయితే వచ్చింది. ఇంకా నాకైతే చాలా భయం అయింది. ఇంకా అలానే పెట్టేశాను. ఇంకా మా ఆయనకైతే ఫోన్ చేసి చెప్పాను, ఫీవర్ ఉంది చిన్నోనికి, నువ్వైతే తొందరగా రా హాస్పిటల్కి వెళ్దామని. సరే అని మా ఆయన కూడా వచ్చేసాడు. చూడండి అసలు పెరుగుతూనే ఉంది. పిల్లలకైతే వైరల్ ఫీవర్స్ అయితే చాలా ఉంటాయి. ఇంకా పల్లెటూర్లలో అయితే చెప్పాల్సిన అవసరం లేదు, పిల్లలు మట్టిలో అంతా ఎక్కడంటే అక్కడ ఆడుకుంటారు, తెలియక నోట్లో చేతులు పెట్టుకుంటారు, అవి ఇవి తింటారు కాబట్టి ఫీవర్స్ వస్తూనే ఉంటాయి. అందుకనే బయటికి అసలు పిల్లల్ని వదలకండి. మా చిన్నోడైతే ఇంకా ఫీవర్ ఉన్నందుకైతే అసలు దగ్గర కూడా రానివ్వట్లేదు. ఫైనల్గా అయితే 103 అయితే వచ్చింది, 0.1 కూడా ఉంది. ఇంత ఫీవర్ వచ్చిందనేసి ఇంకా మా ఆయనకు ఫోన్ చేస్తే వచ్చేసారు. ఇంకా తడిబట్ట తీసుకొని అయితే బాడీ అంతా తుడిచాను. కొద్దిసేపటికైతే మళ్ళీ అలానే అయిపోయింది. నాకైతే కాళ్ళు చేతులు ఆడటం లేదు, ఎందుకంటే పిల్లలకి ఏమైనా అయితే మాత్రం తట్టుకోలేము. అదైతే నాకైనా ఫీవర్ వస్తే అయిపోతుండే అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే కన్న ప్రేమ కదా, పిల్లలకి ఏమైనా అయితే మనకి ఎంత బాధ ఉంటుండో ఆ రోజంతా. ఇంకా మెడిసిన్ అయితే నా దగ్గర పారాసెటమాల్ ఉండే, అదైతే కొద్దిగా వేసాను తగ్గుతుందనేసి. అది వేసినా కూడా తగ్గలేదు. ఇంకైతే మా ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. 103.7 వచ్చేసింది, ఇంకా 8 కూడా వచ్చేసింది చూడండి. నాకైతే చాలా భయమైంది. ఒక సైడ్ ఏమో చిన్నోడిని ఎత్తుకొని ఉన్నాను, ఇంకో సైడ్ మా పెద్దోడు. మా ఆయన బయటికి వెళ్ళాడు, ఇంకా ఇంట్లో ఎవ్వరు లేరు. ఇంకా నేనైనా వెళ్దామంటే ఇంకా దూరం ఉంటుంది హాస్పిటల్. సరే అని మళ్ళీ మా ఆయన కాల్ చేశాను, వచ్చారు. టెంపరేచర్ అయితే చెక్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి, 103.8 వచ్చింది ఫైనల్గా. చిన్నపిల్లల్ని అయితే ఒక 10 ఇయర్స్ వచ్చేంత వరకు అయితే కాపాడుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి ఏది మంచి ఏది చెడు అని అయితే తెలియదు కదా. అందుకని ఆ ఫీవర్ వచ్చి పిల్లలు ఫుడ్ తినకుండా ఎంత బాధపడతారో. మా ఆయన అయితే వచ్చి అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. తీసుకెళ్ళకైతే మెడిసిన్స్ అయితే ఇచ్చిండు. ఇంకా నేను వేస్తానంటే వద్దని వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. అదేంటో కానీ మా ఆయన ఉంటే సగం జ్వరాలు తగ్గుతాయి నాకు మా చిన్నోనికి. ఇంకా మెడిసిన్స్ అయితే వేసుకున్నాడు బలవంతంగా. ఆ పారాసెటమాల్ అయితే చాలా చేదుగా ఉంది. ఇంకా ఫీవర్ ఉన్నందుకు ఫుడ్ ఏం తినొద్దని చెప్పారు. అందుకని ఇంకా మా ఆయన అయితే ORS అయితే తీసుకొచ్చిండు, వానికైతే అదే తాపాను. సెఫిక్సమ్ యాంటీబయాటిక్ ఇచ్చిండు, ఈ రెండు అయితే కలిపి వేసేసాము. ఇంకా జ్వరం ఉంది, దాంతోపాటు జలుబు దగ్గు కూడా అయ్యింది. ఇంకా చిన్నోడికి కూడా జలుబు అయింది, ఎందుకంటే 2-3 డేస్ నుంచి వర్షాలు అయితే ఫుల్గా పడుతున్నాయి. అందుకనే వానికి కూడా జ్వరం వస్తుందేమో అని చాలా భయం వేసింది. కానీ జలుబు ఒక్కటయింది. ఇద్దరికైతే చూపించుకొని వచ్చినాము. వీనికైతే తగ్గాలన్న దేవుని అయితే కోరుకుంటున్నా. అసలు పిల్లలు ఎంత బాగుంటాడు, ఎంత ఫీవర్ ఉన్నా యాక్టివ్గా ఉంటాడు. కానీ ఈరోజు అయితే కాళ్ళు చేతులు అయితే వణుకుతున్నాయి వానికి. వాడు అలా చూసేసరికి నాకైతే చాలా భయం అనిపించింది. ఇంకా పక్కన పిల్లలు అయితే వచ్చి చెప్తున్నారు, అక్క ఇలా ఫీవర్ ఉంది, వాడైతే వణుకుతున్నాడు కాళ్ళు చేతులని, మోషన్ కూడా కూర్చున్నాడు వానికి తెలియకుండానే, అసలు ఎంత ఫీవర్ ఉందో లేదో. అందుకని నేనైతే మా చిన్నోడిని నేను లేకుండా అయితే ఎక్కడికి పంపించను, ఎందుకంటే ఇంకా తల్లి చూసినంత ఎవరు చూడలేరు కదా. నేనైతే ఎక్కడికి వెళ్ళినా నాకైతే పిల్లల మీదనే ఉంటుంది, అందుకని ఎవరు వెనకాలైతే పంపించను. ఫుడ్ తినిపించడంతో పాటు ప్రతి ఒక్క పని నేనే చూసుకుంటాను. ఇంకా ఫుడ్ అయితే వద్దన్నాడు కాబట్టి ORS తీసుకొచ్చాడు. ORS అయితే తాగుతున్నాడు చిన్నోడు. అలాగే thank you అండి, చాలామంది అయితే నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఛానల్ అయితే రివ్యూస్ కంటెంట్ అనే వచ్చింది కదా, సెకండ్ ఛానల్ పెట్టా అని చెప్పగానే నాకైతే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నా వీడియోస్ని ఇంకా ఎంకరేజ్ చేయాలి, ఇలాగే సపోర్ట్ చేయమని అడుగుతున్నా. ఓకే అండి, మా చిన్నోడి కోసం అయితే చాలామంది హెల్త్ చూపియండి, మంచిగా చూసుకోండి అని చెప్పారు. అందరికీ చాలా చాలా thank you అండి.